Welcome to our channel. పరివర్తన యోగంతో ఈ రాశి వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. జనవరి ఇరవై తొమ్మిది నుంచి సుమారు డెబ్బై ఐదు రోజుల పాటు శుక్రగురువుల మధ్య రాశి పరివర్తన కొనసాగుతూ ఉంది. గురుగ్రహానికి చెందినటువంటి మీనరాశిలో శుక్రుడు, శుక్రగ్రహానికి చెందినటువంటి వృషభ రాశిలో గురు సంచారం వలన ఈ రాశుల వారికి విశేషమైనటువంటి పరివర్తన యోగం ఏర్పడుతుంది. ఇందులో శుక్రునికి మీనరాశి ఉచ్చరాశి కూడా కావడంతో కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. ఈ యొక్క పరివర్తన యోగం ఈ రాశుల వారికి నిత్య కళ్యాణము పచ్చతోరణంలా ఉండబోతూ ఉంది. ఈ యొక్క రాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా గురుగ్రహానికి చెందిన మీనరాశిలో శుక్రుడు, శుక్రగ్రహానికి చెందిన వృషభరాశిలో గురు సంచారము ఈ యొక్క విశేషమైనటువంటి పరివర్తన యోగము ఏర్పడబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వచ్చే ఏడాది రెండు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన సుమారు డెబ్బై ఐదు రోజుల పాటు శుక్ర గురువుల మధ్య రాశి పరివర్తన జరుగుతుంది. గురుగ్రహానికి చెందిన మీనరాశిలో శుక్రుడు, శుక్రగ్రహానికి చెందిన వృషభ రాశిలో గురు సంచారము ఈ యొక్క యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగము ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. రెండు శుభగ్రహాల మధ్య పరివర్తన జరగటం వలన వృషభము, కర్కాటకము, కన్యా, వృశ్చికం, మకరం, కుంభరాశుల వారికి కొత్త శుభసూచకంగా ఉండబోతుంది. ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో అనే విషయం గురించి వివరంగా అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. రాశ్యాధిపతి శుక్రుడికి లాభాధిపతికి గురువుకి మధ్య పరివర్తన వల్ల ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఉన్నత స్థాయి కుటుంబంలో పెళ్లి కుదరటము జరుగుతుంది. నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగంలో ఉన్నత పదవులు లభిస్తాయి. జీవితంలో అనేక శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. మనసులో కోరికలు, ఆశలు చాలా వరకు నెరవేరుతాయి. వృత్తి వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. ఆదాయం కూడా వృద్ధి చెందుతుంది. కర్కాటక రాశి. రాశి వారికి భాగ్య లాభాధిపతుల మధ్య పరివర్తన జరుగుతూ వల్ల ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆదాయం దినదినాభివృద్ధి బాగా అవకాశాలు ఉన్నాయి. విదేశీ ఆదాయాన్ని సంభవించే యోగం ఉంది. నిరుద్యోగులకే కాక ఉద్యోగులకు కూడా విదేశాల నుంచి ఆఫర్లు వస్తాయి. రాజపూజ్యాలు బాగా పెరుగుతాయి. సమాజంలో ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో అధికార యోగం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాల్లో అపార లాభాలు కలుగుతాయి. కన్యారాశి వారికి సప్తమ భాగ్యాధిపతుల మధ్య పరివర్తన జరిగినందువల్ల మహాభాగ్య యోగాలు కలుగుతాయి. సిరి సంపదలు బాగా వృద్ధి చెందుతాయి. సంపన్న వర్గానికి చెందినటువంటి వ్యక్తుల ప్రేమలో పడటము లేదా పెళ్లి జరగడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాలు రాజయోగాలు కలుగుతాయి. ఉన్నత పదవులు లభించడం కానీ సంస్థలకు అధిపతులు కావడం కానీ జరుగుతుంది. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు జరుగుతాయి. తల్లిదండ్రుల నుంచి కూడా విలువైన ఆస్తులు సంక్రమిస్తాయి. వృశ్చిక రాశి వారికి రాశికి పంచమ సప్తమాధిపతుల మధ్య పరివర్తన జరిగినందువలన జీవనశైలి పూర్తిగా మారిపోతుంది. అనేక విధాలుగా సంపద కలిసి వస్తుంది. అనేక సమస్యల నుంచి విముక్తి లభిస్తాయి. ప్రేమ వ్యవహారాలు విజయవంతమవుతాయి. ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. షేర్లు, స్పెక్యులేషన్ వల్ల అపార ధనలాభాలు కలుగుతాయి. సమాజంలో ఒక ప్రముఖ వ్యక్తిగా గుర్తింపు లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మకర రాశి వారు.
రాశికి తృతీయ పంచమ స్థానాల మధ్య ఉన్నటువంటి యొక్క గ్రహాల యొక్క కలయిక ఆదాయం ఇబ్బడిముబ్బడిగా వృద్ధి చెందుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతారు. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాలలో అనూహ్యమైన ఫలితాలు కలుగుతాయి. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. జీతభత్యాలు అంచనాకు మించి పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. కుంభరాశికి ధన చతుర్థ స్థానాల మధ్య పరివర్తన జరగడం వల్ల ఇంట్లో ముఖ్యమైన పెండింగ్ శుభకార్యాలన్నీ జరుగుతాయి. గృహ వాహన ప్రయత్నాలు సానుకూలపడతాయి. ఆస్తిపాస్తులు సమకూరుతాయి. ఆస్తి వివాదాలన్నీ కూడా పరిష్కారము అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.